ఇంతకుముందు ఫార్మాసిటీ అని ఉండింది, ఇప్పుడు దాన్ని future city చేశారు. రేపు ఈ గవర్నమెంట్ మారిపోతే కనుక మళ్ళీ అది ఫార్మాసిటీ అవుతుందో ఇంకే సిటీ అవుతుందో కూడా అనుమానంగా ఉందనేది పబ్లిక్లో బాగా ఉన్న అనుమానం, డౌట్స్ ఉన్నాయి ఇలాంటివి.
యాక్చువల్గా ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ డిజైన్ చేసింది, ఆ గవర్నమెంట్ టైంలో అయిన ప్రాజెక్ట్స్ అంటే వాళ్ళు ఒక విజన్తో డిజైన్ చేశారు, అది మటుకు వాస్తవం. దాని తర్వాత గవర్నమెంట్ పరిణామాలు గవర్నమెంట్ చేంజ్ అయింది. కానీ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అయినంత మాత్రాన ఇప్పుడు హైదరాబాద్ బేస్లో మనకి గవర్నమెంట్కి ఇంత ల్యాండ్ అంటే దగ్గర దగ్గర 14,000 ఎకర్స్ అంటే గవర్నమెంట్ ఎక్వైజేషన్ చేసిన ల్యాండ్, సమ్ గవర్నమెంట్ ల్యాండ్స్ మొత్తం కలిపి ఇంత హ్యూజ్ ల్యాండ్ ఉన్నప్పుడు ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆ ఏరియాలో డెవలప్మెంట్స్ అయితే కంపల్సరీ చేయాలి. కానీ అప్పుడున్న గవర్నమెంట్ లాస్ట్ 2 years back ఉన్న గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకు విజన్ తోటి ఒక ఫార్మా సిటీ డెవలప్ చేద్దాం, సిటీకి 30-40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఫార్మా సిటీ అనే బేస్, అంటే ఫార్మా సిటీ అని నేమ్ పెట్టినా దాంట్లో కొన్ని హౌసెస్ సంబంధించిన అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మనకి సంబంధించి అక్కడ కూడా లివింగ్ ఉండేటట్టు అన్ని స్ట్రక్చర్లు డిజైన్ చేశారు. ఈ రేవంత్ రెడ్డి గారు దాన్ని టోటల్ పూర్తిగా చేంజ్ చేయలేదు. మొత్తం టోటల్ ఇది మొత్తం ఫార్మా future city అంటే ఓన్లీ హౌసెస్ సంబంధించిన కన్స్ట్రక్షన్సే కాదు, ఇక్కడ దగ్గర దగ్గర ఈ ఏరియాలో 10 టైప్స్ ఆఫ్ మనకి ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు. ఏది ఏఐ సిటీ కావచ్చు, ఎలక్ట్రానిక్ సిటీ కావచ్చు, plus residential purpose and mixed use and entertainment zones and furniture manufacturing zones, in different different అంటే లైఫ్ సైన్స్ హబ్, ఇవన్నీ టోటల్ దగ్గర 10 టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అంటే ఇవన్నీ పెట్టి చూస్తే ఏంటంటే ఆ గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ఎవరు చేసినా విజన్ అయితే అంటే కాన్సెప్ట్ అయితే అదే, కాకపోతే దాన్ని కొంచెం చేంజ్ చేసి ఇది future city బాగుంటుంది, కొత్తగా కన్స్ట్రక్షన్ డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి వీళ్ళు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అంటే కొంతమంది ఆలోచన చేస్తున్నారు అంటే వీళ్ళు గవర్నమెంట్ వచ్చింది వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఆ గవర్నమెంట్ వచ్చేస్తే
Sir sorry sir.
మళ్ళీ వీళ్ళు మారుస్తారేమో అని. ఎవరు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా అంటే విజన్ వచ్చేసి సేమ్ అదే ఉంటుందండి. ప్రాజెక్ట్ డెవలప్ చేసినా ఏ గవర్నమెంట్ డెవలప్ చేసినా ఈ ఏరియాను డెవలప్ చేయాలి. ఇప్పుడు హైదరాబాద్ బేస్లో మీకు అంటే అవుటర్ రింగ్ రోడ్ బేస్లో ఎక్కడ తీసుకున్నా మీకు ఏ యాంగిల్లో తీసుకున్నా కానీ మీకు ఇమీడియట్లీ గవర్నమెంట్ డెవలప్ చేయడానికి ఉన్న area Srisailam highway and Sagar highway ఈ ఏరియాలో అండ్ ఆదిబట్ల అటు వచ్చేసి మీకు రీజనల్ రింగ్ రోడ్ వస్తే ఈ మిడిల్ ఏరియా ఏదైతే ఉందో ఇదే మెయిన్ ప్లస్ ఉందన్నట్టు. ఎందుకంటే ఈ ఏరియాకి వచ్చేసి చాలా అంటే భౌగోళిక పరిస్థితుల ప్రకారం ఇక్కడ ఎయిర్పోర్ట్ నియర్ బై ఉంటుంది, రింగ్ రోడ్ దగ్గరగా ఉంటుంది, ప్లస్ అంత greenery belt. And Srisailam highway వచ్చేసి ఇప్పుడు మనకి తిరుపతి ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది. అది మొత్తం 8 లైన్స్గా డిజైన్ అవుతుంది. అంటే ఫస్ట్ 6 లైన్స్ అవుతుంది, ఆ తర్వాత ఫ్యూచర్ కూడా 8 లైన్స్ కూడా కావడానికి ఆస్కారం ఉంది. ప్లస్ ఇటు సాగర్ రోడ్ కూడా మంచి గ్రీనరీ ఉన్న బెల్ట్ మీకు అప్ టు ఇప్పుడు ప్రజెంట్ ఇబ్రహీంపట్నం వరకు కూడా మీకు విల్లాస్ మ్యాక్సిమం చాలా వరకు విల్లాస్ వచ్చేస్తున్నాయి. మంగళపల్లి ఏరియా చాలా విపరీతంగా గ్రో అవుతుంది. ఎందుకంటే ఆ రూట్లో మన ఇబ్రహీంపట్నం రూట్లో అక్కడ నుంచి కొంగరకలాన్లో కూడా మనకు వచ్చేసి హౌస్కి సంబంధించిన ఏరియా అంటే మనకి రెసిడెన్షియల్ జోన్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ ఏరియా బాగా గ్రో అవుతుంది. అంటే సిటీ నుంచి కొంచెం గ్రీనరీ ఆలోచన చేసి, plus at the same time మనం పెట్టే investment within 5 years to 10 years టైంలో అప్రిషియేషన్, డబుల్ అప్రిషియేషన్ రావాలంటే ఈ ఏరియా వచ్చేసి చాలా మేజర్ రోల్ పోషించబోతుంది రాబోయే 5 to 10 years లోపల.
ఓకే.